Kakinada జిల్లా కాజులూరు మండలం కుయ్యూరు గ్రామంలో ఇంటింటికి కరపత్రాలు పంపిణీ చేశారు. మండల తెలుగుదేశం పార్టీ నాయకులు మాట్లాడుతూ రామచంద్రపురం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ను అమలాపురం పార్లమెంటు ఉమ్మడి అభ్యర్థి గంటి హరీష్ మాధురి సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, రాష్ట్రంలో ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని మేనిఫెస్టో ఇచ్చిన పథకాలు ప్రతి ఒక్కరికి సంక్షేమ పథకాలు ఇస్తారని, రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని బంగాళాఖాతంలో కలపాలని వచ్చేది ఉమ్మడి ప్రభుత్వం రావడం ఖాయమని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మండల గ్రామ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
హరీష్ మాధురి గారికి, మన ఎమ్మెల్యే గారు సుభాష్ గారికి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని లేడీస్ అందరూ ముందుకు వచ్చి మాకు సహకరించినందుకు వాళ్ళకి హృదయపూర్వక నమస్కారం.
పుష్ప గారు మాట్లాడండి.
కాజులూరు మండలం కుయ్యేరు గ్రామంలో ఈరోజు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి కూటమి సందర్భంగా ఈరోజు గడప గడపకు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని తీసుకెళ్తున్నాము. ఈరోజు ప్రతి గ్రామం, ఈ గ్రామంలో ప్రతి ఇంటి దగ్గర కూడా చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి, మళ్ళీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు ప్రభుత్వం రావాలి అని చెప్పి అందరూ కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం వల్ల ఇబ్బందులు పడుతున్నటువంటి అందరూ కూడా, మహిళలందరూ కూడా ముఖ్యంగా కరెంటు బిల్లు పెరుగుతుందని, అలాగే నిత్యావసర ధరలు పెరుగుతున్నాయని ప్రతి ఒక్కరు కూడా చెప్పడం జరుగుతుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మార్చాలి, త్వరలోనే వచ్చే ఎలక్షన్ లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావాలి, ఉమ్మడి కూటమి అధికారంలోకి రావాలి. గ్రామంలో ఉన్నటువంటి చదువుకున్నటువంటి యువతి యువకులందరికీ కూడా భవిష్యత్తు కావాలని చెప్పి ప్రతి ఒక్కరు కోరుతున్నారు.
రోజు కుయ్యేరు గ్రామంలో జనసేన గ్రామ కమిటీ అధ్యక్షులు, తెలుగుదేశం గ్రామ కమిటీ అధ్యక్షులు సమక్షంలో మన జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, మహిళలు సమక్షంలో ఇంటింటికి ఉమ్మడి ప్రభుత్వం యొక్క సంక్షేమ ఫలాల గురించి ఇంటింటికి వివరిస్తూ మన మహిళలందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి రేపు రాబోయే రోజుల్లో మన ఉమ్మడి ప్రభుత్వం చేయవలసినటువంటి సంక్షేమం, అభివృద్ధి కార్యక్రమాలు ఇంటింటికి వివరిస్తున్నారు. ఈరోజు కాజులూరు మండలంలో కుయ్యేరు గ్రామంలో 5వ రోజుగా ఈ రోజు కార్యక్రమం చేస్తున్నాం. దీనికి విశేషమైన స్పందన లభిస్తూ మహిళలు రేపు రాబోయే రోజుల్లో ఈ ఉమ్మడి ప్రభుత్వ అభ్యర్థి అయినటువంటి వాసంశెట్టి సుభాష్ గారిని, ఎంపీ అభ్యర్థి గంటి హరీష్ మాధురి గారిని గెలిపించడానికి అందరూ కూడా సిద్ధంగా ఉన్నామని ప్రతి ఒక్కరూ కూడా చెప్పడం మాకు అందరికీ కూడా సంతోషకరం. ఇది దీంట్లో భాగంగా మన మహిళలందరూ కూడా మన మూడు పార్టీల నుంచి ఈ యొక్క మన కార్యకర్తలు ఉత్సాహంగా కార్యక్రమం చేస్తున్నారు. ఈ కార్యక్రమాన్ని మన కుయ్యేరు ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు.